అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జీఎస్టీ రేట్లను క్రమబద్ధీకరించిన నేపథ్యంలో దేశంలోని ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలు తమ కార్ల ధరలను గణనీయంగా తగ్గించాయి. కొత్త జీఎస్టీ విధానం సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి వస్తుంది. సో ఈ తగ్గింపులు ఎంట్రీ లెవెల్ కార్పై 60,000 నుంచి ప్రీమియం ఎస్యూవీలపై 3 లక్షలకు పైగా వరకు ఉన్నాయి. సో టాటా, మహీంద్రా, టయోటా, హ్యూందాయ్ వంటి ప్రధాన సంస్థలు ఇప్పటికే కొత్త ధరలను ప్రకటించగా త్వరలో కియా, మారుతి సుజుకి కూడా ఈ జాబితాలో చేరే అవకాశం ఉంది. కొత్త జీఎస్టీ ప్రకారం 1200 cc లోపు పెట్రోల్, ఎల్పిజి లేదా సిఎన్జి కార్లకు, అలాగే 1500 cc లోపు డీజిల్ కార్లకు 18% జీఎస్టీ వర్తిస్తుంది. అయితే 1200 cc కంటే ఎక్కువ పెట్రోల్ కార్లకు, 1500 cc కంటే ఎక్కువ డీజిల్ కార్లకు 40% జీఎస్టీని వర్తింపజేస్తున్నారు. సో ఈ మార్పుల వల్ల ఆటోమొబైల్ రంగంలో భారీ మార్పులు రానున్నాయి. మరి కంపెనీల వారీగా ఏ ఏ కారుపై ఎంత ధర తగ్గించారో ఒకసారి చూద్దాం. టాటా మోటార్స్ తన కార్లపై చాలా గట్టిగా తగ్గించింది. టియాగో విషయానికి వస్తే 75,000, ఇంకా టిగోర్ 80,000, ఆల్ట్రోజ్ 1,10,000 వరకు చౌకగా లభిస్తుంది. సో ఎస్యూవీల విషయానికి వస్తే పంచ్ 85,000, నెక్సాన్ 1,55,000, కర్వ్ 65,000, ప్రీమియం మోడల్ అయిన హ్యారియర్ 1,40,000, సఫారీ 1,45,000 వరకు తగ్గిస్తారు. సో మహీంద్రా తన ఎస్యూవీల శ్రేణిలో ధరలను భారీగా తగ్గించింది. బొలెరో నియోలో 1,27,000 వరకు తగ్గించింది. సో XUV 3XO petrol 1,40,000, ఇంకా డీజిల్ వేరియంట్ అయితే 1,50,000 వరకు తగ్గించింది. తార్ 2WD diesel 1,35,000, Thar ఇంకా 4WD diesel Scorpio 1,10,000 వరకు తగ్గించింది. స్కార్పియో ఎన్ ధర 1,45,000, XUV 700 1,43,000 తగ్గించింది. అండ్ టయోటా తన కార్ల ధరలను భారీగా తగ్గించేసింది. అండ్ ఫార్చునర్ పై ఏకంగా 3,49,000, లెజెండర్ పై 3,34,000 హైలైట్ గా. సో వెల్ఫైర్ పై 2,78,000, ఇంకా హైలక్స్ పై 2,52,000 తగ్గించారు. సో ఇనోవా క్రిస్టా ఇంకా ఇనోవా హై క్రాస్లు కూడా 1,80,000, దాదాపుగా 2 లక్షలు. ఇంకా ఇనోవా హై క్రాస్ అయితే 1,15,000 తగ్గించారు. ఇంకా గ్లాన్జా 85,000 తగ్గించారు. అర్బన్ క్రూజర్ హైరైడర్ 65,000 తగ్గించారు. హ్యూందై తన అన్ని కార్ల మోడళ్లపై ధరలను కంప్లీట్గా తగ్గించేసింది. అండ్ గ్రాండ్ i10 Nios అయితే 73,000 తగ్గించారు. ఇంకా సెడాన్లలో ఆరా 78,000 తగ్గించారు. వెర్నా 60,000 చౌకగా మారింది. ఎగ్జాటర్ అయితే 89,000, వెన్యూ లైన్ 1,23,000 తగ్గించారు. క్రెటా, క్రెటా ఎన్ లైన్లు 72,000 తగ్గించారు. అల్కజార్ పై 75,376 అండ్ టక్సన్ పై 2,40,000 వరకు తగ్గింపు. దాదాపుగా ఈ శ్రేణిలో అన్ని కంపెనీలు కూడా తమ జీఎస్టీ ప్యాటర్న్ మారిన తర్వాత రేట్లు మొత్తం తగ్గించారు. దాదాపుగా అంటే ఒక బేసిక్ కార్ నుంచి ప్రీమియం కార్ వరకు 60,000 నుంచి 3,50,000 వరకు రేట్లు తగ్గించారు. కాబట్టి సో ఎవరైతే కార్లు ప్లాన్ చేస్తున్నారో సో వాళ్ళకి ఒక రకంగా పండగ ముందే ఒక శుభవార్త లభించింది చెప్పాలి.